Hyderabad కొత్తపేటలో విషాదం నెలకొంది. తల్లి చనిపోయిందనే బాధలో కొడుకు కూడా ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర విషాదాన్ని నింపుతోంది. ఒంగోలుకు చెందిన గుంజు శివ భార్య ఇద్దరు పిల్లలతో జీవనోపాధి కోసం కొన్ని సంవత్సరాల క్రితమే నగరానికి వచ్చారు. 4 సంవత్సరాల కిందట శివ అనారోగ్యంతో మృతి చెందాడు. ఈ క్రమంలోని కుటుంబ భారం, పిల్లల చదువులు, ఖర్చులు భరించలేక పద్మ నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకుంది. అయితే తల్లి మృతితో పెద్ద కొడుకు వంశీ సైతం ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తుంది. కుటుంబంలోని అందరూ చనిపోవడంతో చిన్న కుమారుడు అనాథగా మారడానికి ప్రస్తుతం అవి కారణాలుగా తెలుస్తుంది. కేసు నమోదు చేసిన చైతన్యపురి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
కొత్తపేట చైతన్యపూర్లో విషాదం నెలకొంది. తల్లి కొడుకు ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇదే ఇంట్లో రెండో అంతస్తులో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నారు. అయితే 4 సంవత్సరాల క్రితమే పద్మ భర్త శివ చనిపోవడం జరిగింది, అతని అనారోగ్యం కారణంగా. అయితే అప్పటి నుంచి కూడా ఆర్థికంగా అదేవిధంగా తమకు ఆరోగ్య సమస్యలు కూడా ఉండడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్టు స్థానికులు చెప్తున్నారు. అయితే ఆమె ఆర్థికపరమైన ఇబ్బందులతో నిన్న ఇంట్లో ఎవరు లేని సమయంలో పద్మ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అది చూసిన ఆమె పెద్ద కొడుకు వంశీ ఆ తర్వాత ఆమెని చూసి షాక్కు గురైపోయి తల్లి లేదని తెలుసుకొని అతను కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత చిన్న కొడుకు ఇక్కడ ఉన్న వాళ్ళకి విషయం చెప్పే లోపే మొదట తల్లి చనిపోవడం ఇద్దరు కొడుకులు కూడా చూశారు. ఆ తర్వాత చిన్న కొడుకు కింద ఉన్న స్థానికులకు చెప్పి పోలీసులకు కూడా సమాచారం ఇచ్చామని అనులోపే అన్న కూడా చనిపోవడం జరిగింది. తల్లి మరణాన్ని తట్టుకోలేక కొడుకు వంశీ కూడా చనిపోవడం జరిగింది. అయితే ఉన్న చిన్న కొడుకు మాత్రం అనాథగా మారాడు. ప్రస్తుతం ఈ ఘటన పైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులైనా ఇంకేమైనా కారణాలు ఉన్నాయనే దానిపైన దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అయితే 4 సంవత్సరాల నుంచి భర్త లేకపోవడం, పిల్లల ఇద్దరిని కూడా తానే చదివిపించుకుంటూ స్థానికంగా టైలరింగ్ చేస్తూ ఆమె జీవనం సాగిస్తుంది. అయితే ఏపీకి చెందిన పద్మ ఆ కుటుంబం గత కొన్ని సంవత్సరాల క్రితమే ఇక్కడికి రావడం జరిగింది. ఆ భర్త శివ, పద్మ ఇద్దరు కూడా కలిసి ఇక్కడ ఉండేవారు. కానీ 2020లో ఆమె భర్త చనిపోయిండు. అప్పటి నుంచి కూడా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పేసి కూడా స్థానికులకు చెప్పినట్టు తెలుస్తుంది. దీనిపైనే పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పద్మ కుటుంబ సభ్యులు కూడా ఆ విషయం తెలుసుకొని బంధువులు ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రిలో ఆమెకి పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. పోస్ట్ మార్టం అనంతరం 2 మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పచెప్తామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. స్థానికులు కూడా ఇక్కడ ఇద్దరు తల్లి చనిపోయిందని తెలుసుకొని కొడుకు కూడా చనిపోవడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొందని చెప్పేసి కూడా స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆమె కష్టపడి పిల్లలు అంటే వంశీ ఇంజనీరింగ్ డిగ్రీ చదువుతున్నాడు. అదేవిధంగా కొడుకు ఇంటర్ మొదటి సంవత్సరం, చిన్న కొడుకు ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నట్టు చెప్తున్నారు. దీనిపైనే పోలీసులు అయితే ప్రస్తుతం కేసు నమోదు చేయడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులతోనే ఆ పద్మకు కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురవుతుండడంతోనే తను ఇక చనిపోవాలని డిసైడ్ చేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపైనే కొడుకు చూసిన తర్వాత పెద్ద కొడుకు కూడా ఆత్మహత్య చేసుకోవడంతో ఈ కాలనీలో అయితే విషాద ఛాయలు నెలకొన్నాయి. కెమెరామెన్ సంజుతో సురేష్, big TV, Hyderabad.